ఐదవ తరగతి చదువుతున్న విద్యార్థినిని మందలించినందుకు ఉపాధ్యాయునిపై విద్యార్థిని తండ్రి అతి దారుణంగా దాడి చేశారు. ఈ సంఘటన కామారెడ్డి జిల్లా కేంద్రంలోని హనుమాన్ మందిర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో చోటు చేసుకుంది. హనుమాన్ మందిర్ ప్రభుత్వ పాఠశాలలో ఐదవ తరగతి చదువుతున్న మైథిలి అనే బాలిక వైష్ణవి అను మరో బాలికతో కలిసి తరగతి ఉపాధ్యాయుని అనుమతితో బయటకు వెళ్లింది. మైథిలి తరగతికి తిరిగి వచ్చే క్రమంలో ఎక్కడికి వెళ్లారని మరో ఉపాధ్యాయుడు బాలకృష్ణ ప్రశ్నించారు. విద్యార్థులు బయట ఎవరితో మాట్లాడవద్దని, బయటకు ఎందుకు వెళ్లారని బాలకృష్ణ మైథిలిని మందలించాడు. ఉపాధ్యాయుడు బాలకృష్ణ మందలించాడని మైథిలి తన తండ్రి అయిన వడ్ల సాయికృష్ణకు చెప్పింది. కోపంతో తండ్రి వడ్ల సాయికృష్ణ హనుమాన్ మందిర్ పాఠశాలకు చేరుకుని బాలకృష్ణ అనే ఉపాధ్యాయుడిపై పిడుగులు గుద్ది తీవ్రంగా దాడి చేశాడు. అడ్డు వచ్చిన స్థానికులపై సైతం వడ్ల సాయికృష్ణ చేయి చేసుకున్నాడు. తీవ్రంగా గాయపడిన ఉపాధ్యాయుడు బాలకృష్ణ కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఉపాధ్యాయుడు బాలకృష్ణపై దాడి చేసిన వడ్ల సాయికృష్ణపై కఠిన చర్యలు తీసుకోవాలని తోటి ఉపాధ్యాయులు కోరారు.
ఇప్పుడు ప్రెస్ మొత్తం ప్రెస్లో వస్తుంది. ఆగు. ఏ పోలీసులో ఫోన్ చేసిరా? దా DO phone చేద్దా? ఎంఏ ఫోన్ చేస్తాను, ఎంఏ ఫోన్ చేయండి.
నా పాప బిడ్డ తప్పు చేసింది. ఆడపిల్లల్ని ప్రేమించుకుంటా నా పిల్ల నా పిల్ల నా నా పిల్ల బాగా
వీడియో నేను టీచర్ను, నేను టీచర్ యూనియన్ లీడర్ని.
నువ్వు
అదే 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 నా స్కూల్ కాదు, నేను మండలికి రిప్రజెంటేటివ్ను.
మా నువ్వు అదే సంఘాల పేర్లు చెప్పుకొని
అర్థమైందా? అదే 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 దందాలు చేస్తున్నాం తెలుసా?
ప్రైవేట్ చిట్టీలు
అన్ని తెలుస్తాయి, అన్ని తెలుస్తాయి, దందాలు తెలుస్తాయి, చిట్టీలు అన్ని తెలుస్తాయి.
అసలు
టీచర్లు అంటే విలువ లేదు.
టీచర్లు అంటే
అదే టీచర్ ఏమైనా ఉంటే చెప్పాలి, వచ్చి చెప్పాలి.
పిల్లలంటే
అర్థమైందా? పిల్లల ప్రాబ్లం ఉంటే చెప్పి మాట్లాడాలి కదా. కొట్టుడు కరెక్టా? కొట్టుడు కరెక్టా?
నీ డ్యూటీ టైం నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు మరి?
నేను సిఎల్ వచ్చిన, సిఎల్ వేసుకొని వచ్చిన, నేను లీవ్లో ఉన్నా, లీవ్లో ఉన్నా, లీవ్లో ఉన్నా. ఆర్గ్యుమెంట్ ఏం చేస్తున్నావు? ఆర్గ్యుమెంట్.
దాంట్లో ఆడు కొట్టాలి, ఈడు కొట్టాలి.
మళ్ళీ నిలబడితే తీసుకుంటాం. నేను కొడితే సార్ ఈయనేనా కొద్దిగా ఇటు జరగమను.